Hi friends, welcome to my channel. ఈరోజు కథ వచ్చేసి తెలివైన పావురం. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ కథను పూర్తిగా చూసి ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక కథలోనికి వెళితే, తెలివైన పావురం. అనగనగా ఒక అడవిలో ఒక తెలివైన పావురం ఉండేది. అది చాలా తెలివైనది, జాగ్రత్తగా ఉండేది. ప్రతిరోజు ఆహారం కోసం బయటకు వెళ్ళేది. కానీ ఎప్పుడూ జాగ్రత్తగా వేటగాళ్ళ బారి నుంచి తెలివిగా తప్పించుకొని తన ఆహారం కోసం వెతుకుతూ ఉండేది. ఒకరోజు పావురం ఆహారం కోసం ఒక గ్రామం వైపు వెళ్ళింది. ఒక చెట్టు కింద కొంత బియ్యం ఎరవేసి ఉంది. పావురం దాన్ని చూసి సంతోషించింది. ఎందుకంటే అక్కడ బియ్యం ఎరవేసి ఉంది కాబట్టి. ఇవాళ అదృష్టం కలిసి వచ్చింది అని అనుకుంది. కానీ వెంటనే గమనించింది, ఆ బియ్యం పై సన్నని జాలి వేసి ఉంది. అరే, ఇది వేటగాడి వల అయి ఉంటుందేమో అని అనుకుంది. చిన్నగా వెనక్కి వెళ్ళి చెట్టు మీద కూర్చుంది. కొంతసేపటికి వేటగాడు అక్కడికి వచ్చి వలను చూసి బాధపడ్డాడు. పావురాన్ని పట్టుకోలేకపోయా అని తిరిగి వెళ్ళిపోయాడు. పావురం మనసులో నవ్వింది. లాభం కన్నా జాగ్రత్త మిన్న అని తనకు తానే చెప్పుకుంది. తరువాత పావురం మరొక చోట సురక్షితంగా ఆహారం వెతుక్కోవడం కోసం ఆలోచించింది. తన తెలివితో ప్రాణం రక్షించుకుంది. నీతి ఏమిటంటే, జాగ్రత్తగా ఆలోచించి చర్య తీసుకుంటే ప్రమాదం తప్పుతుంది. లాభం కన్నా తెలివి మిన్న కదా.